మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్లో సావిత్రిబాయి పూలే 193 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా యువజన అధ్యక్షుడు పట్నం చంద్రశేఖర్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే అంటరానితనం నిర్మూలన కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయురాలు అని కొనియాడారు. స్త్రీల విద్యాభివృద్ధి కోసం కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ramayampet municipal chairman Palle Jitender Goud, MPDO Umadevi, Congress party senior నాయకుడు రమేష్ రెడ్డి, ప్రభుత్వ ప్రైవేట్ మహిళా ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గత 5-6 సంవత్సరాల నుండి మనము ఈ జిల్లా ఎప్పుడైతే సపరేట్ అయిందో అప్పటి నుండి కూడా ఈ పూలేవాదాన్ని అందుకొని బీసీ సంఘాన్ని ముందట తీసుకోపోయే విధంగా మాకు తోచిన విధంగా మేము కష్టం చేస్తూ ఆరు నిమిషాలు ఒక కార్యక్రమం పెట్టుకుంటే మరి పొద్దు లేదు రాత్రి లేదు ఆ విధంగా మాకు హైదరాబాద్లో ఉన్న చంద్రశేఖర్ కూడా 24 గంటల ఫోన్లు అందుబాటులో ఉండి తన పని అంతా వదులుకొని రామాయంపేటకు చేరుకొని కార్యక్రమాలను పర్యవేక్షించే పట్నం చంద్రశేఖర్ గారికి మనందరం కూడా ధన్యవాదాలు. చప్పట్ల ద్వారా తన కృతజ్ఞతలు చేస్తున్నాం. మనం ఈ పూలేవాదం అందుకున్న ఈ 4-5 సంవత్సరాలలో పూలే విగ్రహం మనం మొదట బోనాల్లో పెట్టుకున్నాం. సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని స్కూల్లో పెట్టుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో. తర్వాత జ్యోతిబా పూలే విగ్రహాన్ని కల్వకుంటలో పెట్టుకున్నాం. తర్వాత రామాయంపేటలో పెట్టుకున్నాం. ఆ తర్వాత మెదక్ జిల్లా కేంద్రంలో పెట్టుకున్నాం. మరి ఈ కార్యక్రమాలు వెళ్ళదీయాలంటే ఎంతో టైం ఇవ్వక తప్పదు. టైం ఇచ్చుకుంటూ ముందట పోవాలని చెప్పి మేము ఈ బీసీ సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మన నిజాంపేట, శంకరంపేటలో ప్లాన్ చేస్తున్నాం. ఈ రెండైన తర్వాత పాపన్నపేటలో కూడా ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. మరి మీ అందరికీ ఈ సావిత్రిబాయి పూలే జయంతిని మేము అప్పుడు మా విగ్రహాలు లేనప్పుడు కూడా ఫోటోలు పెట్టుకొని చేసేవాళ్ళం. కానీ రాను రాను విగ్రహాలు పెట్టాలనే ఆలోచన వచ్చి కొంతమంది విరాళాల ద్వారా సేకరించి విగ్రహాలు పెట్టినాం. మరి తర్వాత కూడా ఫోటోలకు దండేసి ఒట్టిగానే పోతే మనము గౌరవించినట్టు కాదు. నిజంగా గౌరవించాలి పూలే గారిని. పూలే గారు మనకు ఆశీర్వాదం కావాలి అంటే ఇప్పుడున్న మహిళా టీచర్లను గౌరవించాలని చెప్పేసి మా కమిటీ పోయిన సంవత్సరం నిర్ణయించి పోయిన సంవత్సరం మెదక్లో బ్రహ్మాండంగా చేసుకున్నాం. అది కూడా మరి ఒక శాలువా తీసుకొస్తే 100 రూపాయలు 200 రూపాయలు అయితే అది ఇప్పటి మందమే, ఇక్కడ మందమే అవుతుంది. కాబట్టి మళ్ళీ అది ప్రతి ఒక్కరూ ఇంటికాడ వాడుకోవాలి. వారికి రోజు పని చేయాలంటే చేనేత శాలువలు, చేనేత టవర్స్ తెస్తే ప్రతిరోజు కూడా మనకు ఇంటికాడ అవసరం వచ్చే విధంగా మనం మా బీసీ సంఘం, మా యువజన బీసీ సంఘం గుర్తు రావాలంటే మీరు రోజు ఈ తువ్వాలను వాడితే మా సంఘం గుర్తొస్తుంది. పూలే బీసీ వాళ్ళని తీసుకొని మన మేధావులు ఉన్నారు. మన మేధావులు ఎవరు? సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్, చాకలి ఐలమ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యమం చేసి దేశాన్ని నడిపించిన ఘనత వాళ్ళు. చాకలి ఐలమ్మ ఒక రకమైన ఉద్యమం చేసింది. ఆమెకు చదువు రాదు కాబట్టి గుర్తులు అందుకొని కాబట్టి అది ఇప్పుడు నడవదు. కాబట్టి పూలే ఏం చెప్పిండు? చదువుకుంటేనే మీరు అందరూ కూడా చైతన్యవంతులు.
సావిత్రిబాయి పూలే గారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము ఈ కార్యక్రమం అనుకున్నప్పుడు మా తోటి మిత్రులు, నా సహచరులు, నా హైదరాబాద్లో ఉన్నటువంటి మిత్రులు కూడా చాలా పుష్ బ్యాక్ ఇచ్చి నాకు ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినారు. మేము అనుకున్నప్పుడు మాకైతే నాకు పెద్దగా మాట్లాడడం తెలియదండి, సభల్లో ఎక్కడ మాట్లాడలేను. అది కానీ నాకు 90 ఏళ్ళ వయసు వచ్చినా సరే గురువుల ముందు మాట్లాడాలంటే భయమే. ఇప్పటి వరకు పెద్దలు ఇచ్చిన సందేశం చాలా విన్నాను. ఎప్పుడో మన పురాణాల్లో తక్కువ మంది చదువు ఉన్నప్పుడు భర్త చనిపోతే స్త్రీని కూడా భార్యను కూడా తగలబెట్టాలన్న సమాజం నుంచి ఈరోజు ద్రౌపది ముర్ము దేశానికి అధ్యక్షత వహించిన స్టేజ్ వరకు వచ్చాం. సావిత్రిబాయి పూలే గారు వేసిన విత్తనం సుమారుగా 100 సంవత్సరాల దగ్గరికి వస్తున్నది. నేటికి ఇదే డెవలప్మెంట్ జరిగింది. ఈ నయా అభివృద్ధిలో మనం కొన్ని చిన్న చిన్న విషయాలు మర్చిపోతున్నాం. సమాజానికి నాకు సందేశం ఇవ్వాలనిపించింది, నేను మంచి సందేశం మార్గదర్శనం ఇవ్వలేను, మంచి వక్తను కాలేను, ఏమి కాలేదు. అట్లాంటి వేదిక క్రియేట్ చేయాలనుకునే ఒక సదుద్దేశంతో నేను ఏదైనా చేయగలుగుతా, నేను చేయగలిగింది చేస్తా అని సమూహం ఏర్పాటు చేయడానికి నేను ఒక చిన్న అభిప్రాయం చెప్పగానే మా సుపీరియర్ అధ్యక్షుడు గారు గంగారాం గారు, నా తోటి మిత్రులు, నా కాలనీ వాసులైనటువంటి ప్రవీణ్ గారు, రామ్.